జై శ్రీరామ్. గర్భిణీ స్త్రీ అనగా గర్భవతి అయినటువంటి స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ముత్తైదుల్ని, బ్రాహ్మణుల్ని ఎప్పుడు కూడా పూజిస్తూ ఉండాలి. గర్భవతి అయినటువంటి స్త్రీలు నిత్యం కూడా భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. ఎందుకంటే గర్భిణీ స్త్రీ ఎప్పుడు కూడా భగవంతుణ్ణి ఆరాధన మనసులో ధ్యానం చేసుకుంటూ ఉండాలి. అలాగే గర్భవతి అయినటువంటి స్త్రీలు ఏవి కోరుకున్నా అవి మాత్రం తప్పనిసరిగా తెచ్చివ్వాలి. తినడానికి అయినా సరే ఎక్కువగా చింతకాయలు తినాలి, మామిడికాయలు తినాలి, ఇటువంటివన్నీ కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట గర్భవతి అయినటువంటి స్త్రీలకి. అటువంటి వారందరికి కూడా అటువంటి వస్తువులన్నీ కూడా తెచ్చి పెట్టాలి. అలాగే ఆలయాలు దర్శించుకోవచ్చు, కానీ గర్భవతి అయినటువంటి స్త్రీలు పండు కాయ సమర్పించకూడదు భగవంతుడికి. అనగా కొబ్బరికాయ కొట్టడం, అరటి పళ్ళు ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా పండు కాయ సమర్పించడానికి అయితే పనికిరాదు. మామూలుగా ఆలయానికి వెళ్ళి అదైనా 7వ నెల లోపు అయితే మాత్రమే ఆలయానికి వెళ్ళి చక్కగా భగవంతుడికి నమస్కారం చేసుకుని దైవనామస్మరణ మనసులో చేసుకుని రావచ్చు. అలాగే సూర్య చంద్ర గ్రహణ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా పడుకొని మాత్రమే గర్భిణీ స్త్రీ ఉండాలి. అలాగే 4, 6, 8 ఈ నెలల్లో మాత్రం ఎక్కడా కూడా ప్రయాణం చేయడానికైతే ఆ స్త్రీకి పనికిరాదు. గర్భవతిగా ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారందరూ కూడా 4, 6, 8 నెలల్లో ఎక్కడా ప్రయాణం చేయడానికైతే పనికిరాదు. అలాగే గర్భవతి అయినటువంటి స్త్రీలకి ఎక్కువగా ప్రత్యేకంగా ముందు తొలి 2 పురుళ్ళు కూడా పుట్టింటి వారు పోస్తారు, మూడో పురుడు అత్తింటి వారు పోస్తారు. ఇదంతా కూడా పూర్వకాలం నుంచి నడుస్తున్నది. కాకపోతే ఇప్పుడు ఏంటైందంటే 2 పురుళ్ళే పోస్తున్నారు కనుక తొలి పురుడు పుట్టింటి వారు పోస్తున్నారు, రెండవ పురుడు అత్తింటి వారు పోస్తున్నారు. ఈ రకంగా ప్రస్తుత కాలమాన పరిస్థితుల బట్టి కూడా జరుగుతుంది. అలాగే ఎదురు చుక్క కూడా పాటిస్తూ ఉంటారు. అలాగే ఏ నెలలో పుట్టింటికి పంపించాలి గర్భవతి అయిన స్త్రీల్ని అంటే మామూలుగా ఎప్పుడూ కూడా 7వ నెలలో చక్కగా గర్భవతి అయినటువంటి స్త్రీలు 7వ నెలలో కానీ 9వ నెలలో కానీ పుట్టింటికి మంచి రోజు చూసి ఆ చుక్కపట్లు అవి కూడా లేకుండా పంపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి గర్భవతి అయినటువంటి స్త్రీలు కొన్ని కొన్ని నియమాలు ఎప్పుడు కూడా ఇటువంటి నియమాలన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నియమాలు పాటించాలి. ఈ యొక్క వీడియో మీద ఏవైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియపరిస్తే మీ యొక్క సందేహాలకి కామెంట్ రూపంలో సమాధానం చెప్పగలను. ఓం నమః శివాయ.